సో అందరికీ hi, welcome to UVK gaming. So finally మనకు BGMIలో ప్రీమియం క్రేట్స్ అయితే వచ్చేసినాయి అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. జస్ట్ మీరు క్రేట్స్ అయితే ఓపెన్ చేయండి, ప్రీమియం క్రేట్స్ అయితే యాడ్ చేసారు. అండ్ ప్రీమియం క్రేట్స్ అయితే యాడ్ చేసారు, కానీ మనకి ఇలా అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అనేది రావాలన్నమాట. వీళ్ళకి తీసేసిళ్ళు అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అనేది. ఇదే క్రేట్ మనకు PUBG మొబైల్లో ఉన్నది, దాంట్లో మనకు అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అయితే ఉన్నది. బట్ BGMI వాళ్ళు అయితే తీసేసారు అన్నమాట. ఇది ఒక వ్యాపారం అనుకోవచ్చు మనం BGMI వాళ్ళతోని. సో మీకు ఇష్టం ఉంటే ఓపెన్ చేసుకోండి. అవుట్ఫిట్ ఇట్లా బాగానే ఉన్నాయి, కానీ మనకు అప్గ్రేడబుల్ గన్ స్కిన్ అయితే లేదన్నమాట ప్రీమియం క్రేట్లో. సో మీరు ఓపెన్ చేసుకుంటా అంటే ఓపెన్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు BGMI వాళ్ళు వాళ్ళ డిస్కార్డ్ సర్వర్లో ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తారన్నమాట. సో ఆ ఈవెంట్లో విన్ అయిన వాళ్ళకు 1000 UC అనేది ఇస్తారన్నమాట. సో ఆ ఈవెంట్లో మీరు ఎట్లా పార్టిసిపేట్ చేయాలో ఇంకొంచెం మీకు ఈ వీడియోలో చెప్తాను. సో చూడండి ఎండ్ దాకా. అండ్ ఇంకో వీడియోని లైక్ చేయకపోతే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేసుకోండి. సో ఈవెంట్లో మీరు పార్టిసిపేట్ చేయాలంటే తప్పకుండా మీరు ఈ BGMI discord అయితే కంపల్సరీ జాయిన్ కావాలి. డిస్కార్డ్ లింక్ అనేది మీకు కామెంట్ సెక్షన్లో ఇస్తాను, ఆడికెళ్ళి అయితే జాయిన్ కాండి. డైరెక్ట్ మీరు అయితే ఇక్కడికైతే వచ్చేస్తారు. ఇక్కడ మనకు ఒక స్క్రీన్ షాట్ అయితే చూపెడతారు కదా, దీంట్లో ఒక మనకు కోడ్ అయితే ఇచ్చారన్నమాట, వావ్ మోడ్ కోడ్ అనేది. ఈ కోడ్ అనేది మీకు స్క్రీన్ పైన సో ఇస్తాను, సో చూసుకోండి. వీటికెళ్ళి అయితే మీరు గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఈ కోడ్ని ఏం చేయాలంటే మన BGMI అయితే ఓపెన్ చేయాలి. సో BGMI open చేసిన తర్వాత మనకు వావ్ మోడ్ ఉంటుంది కదా, అదైతే ఓపెన్ చేయాలి. సో ఇప్పుడు చూడండి, నేను BGMI open చేసిన అండ్ వావ్ మోడ్ ఓపెన్ చేసిన. ఇక్కడ మనకు పైన సెర్చ్ బార్ ఉన్నాయి కదా, సో సెర్చ్ బార్లో మనం ఈ కోడ్ అనేది ఎంటర్ చేయాలన్నమాట. ఈ కోడ్ వచ్చేసి 10179 అన్నమాట. సో ఇట్లా కొట్టేసి పైన మనకు సెర్చ్ అని చెప్పేసి కదా, దాన్ని మీద క్లిక్ చేయగానే మనకి మోడ్ అనేది వచ్చేస్తుంది. సో దీని మీద క్లిక్ చేసి మీరు అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో డౌన్లోడ్ చేసిన తర్వాత సెలెక్ట్ మోడ్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసి మోడ్ అనేది స్టార్ట్ చేయండి. సో స్టార్ట్ చేసినాక ఏం చేస్తారంటే మీ దాంట్లో స్క్రీన్ రికార్డర్ ఉంటుంది కదా, స్క్రీన్ రికార్డర్తోని మీరు ఈ గేమ్ అనేది రికార్డ్ చేయాలి, గేమ్ ప్లే అనేది. సో రికార్డ్ చేసి మీరు ఈ మోడ్ అనేది మనకు 60 మినిట్స్ ఉంటుంది అన్నమాట. 60 మినిట్స్లో మనము ఈ మోడ్ అనేది కంప్లీట్ చేయాలి. మీరు ఎంత తొందరగా కంప్లీట్ చేస్తే అంత ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అన్నమాట మీరు ఈ UC అనేది విన్ కానీ ఈవెంట్లో. సో మోడ్ స్టార్ట్ కాగానే మీరు ఫాస్ట్ ఫాస్ట్గా మొత్తం కంప్లీట్ చేయండి. సో ఒక టిప్ అయితే చెప్తాను మీకు, ఏం చేస్తారంటే ఫస్ట్ మీరు ఒక 5 to 6 matches దాకా ప్రాక్టీస్ చేయండి, ఇది రికార్డ్ చేయకుండా. సో ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు రికార్డింగ్ అనేది స్టార్ట్ చేయండి. సో రికార్డింగ్ స్టార్ట్ అయ్యి మీరు కంప్లీట్ చేస్తారు కదా, అంటే ఈ మ్యాచ్ అనేది కంప్లీట్ చేస్తారు కదా. సో కంప్లీట్ చేసిన తర్వాత ఎగ్జిట్ కాండి. అండ్ రికార్డింగ్ అనేది ఇంకా స్టాప్ చేయొద్దు అన్నమాట. ఫస్ట్ అయితే మీరు మ్యాచ్ అనేది ఎగ్జిట్ కాండి. సో ఇప్పుడు నేను ఎగ్జిట్ అవుతున్నా చూడండి.
సో మీరు మొత్తం కంప్లీట్ చేసినాక ఎగ్జిట్ కానీ, నేను ఇట్లా వీడియోలో చూపెడదామని చెప్పేసి కంప్లీట్ చేయముందుకే ఎగ్జిట్ అయినా. సో ఎగ్జిట్ అయిన తర్వాత మీరు రైట్ సైడ్ ఇట్లా స్వైప్ చేయండి. స్వైప్ చేసి మీ ప్రొఫైల్ ఉంటుంది కదా, మీ ప్రొఫైల్ అనేది చూపెట్టాలన్నమాట ఈ వీడియోలోనే. సో ఇప్పుడు సారీ, సో ప్రొఫైల్ మీద క్లిక్ అయితే ఇట్లా వస్తుంది కదా, ఇదైతే మీరు చూపెట్టాలి ఈ వీడియోలోనే. సో చూపెట్టిన తర్వాత ఇక్కడికి మీరు రికార్డింగ్ అనేది స్టాప్ చేయాలి. స్టాప్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఈ వీడియోని మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేయండి. యూట్యూబ్లో అప్లోడ్ చేసి అన్లిస్టెడ్లో పెట్టండి. సో పబ్లిక్ చేయకుండా అన్లిస్టెడ్ పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ మనకు ఒక ప్యాటర్న్ అయితే ఇచ్చారు, ఎట్లా చేయాలి ఏం కథ అని చెప్పేసి. సో ఒక హ్యాష్ ట్యాగ్ ఇచ్చారు అండ్ ఒక ప్యాటర్న్ అయితే ఇచ్చారు, ఎట్లా చేయాలి ఏం కథ అని చెప్పేసి. అది కాపీ చేసుకోండి. ఇప్పుడు నేను కాపీ చేసిన చూడండి. కాపీ చేసిన తర్వాత ఇక్కడ సెండ్ దాంట్లో పెట్టండి. సో పెట్టిన తర్వాత పైన మనకు అవసరం లేని వస్తాయి, అవి అయితే తీసేయండి హ్యాష్ ట్యాగ్ ముందు. సో హ్యాష్ ట్యాగ్ ముందు ఇవి తీసేసిన తర్వాత ఇక్కడ మనకు ప్లేయర్ ఐడి అడుగుతుంది, నెంబర్తో ఉంటాయి కదా, ఆ నెంబర్తో ఉన్న ఐడి అనేది ఇక్కడ టైప్ చేయాలి. దాని తర్వాత ప్లేయర్ నేమ్ అనేది మనకు గేమ్లో నేమ్ ఉంటుంది కదా, ఆ గేమ్లో నేమ్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. నెక్స్ట్ మనకి ఈ వీడియో అనేది ఎంత డ్యూరేషన్ ఉన్నది. సో ఎగ్జాంపుల్కి నేను 5 minutes అనుకోండి. సో 5 minutes 20 seconds అనుకోండి. ఇక్కడ 20 సెకండ్స్ పెట్టి 5 minutes 05 అని చెప్పేసి పెడతాను. సో ఇట్లా పెట్టాలన్నమాట మీరు ఎన్ని మినిట్స్లలో కంప్లీట్ చేసారో. దాని తర్వాత ఇక్కడ మనకు యూట్యూబ్ లింక్ అని ఉన్నాయి కదా, ఇక్కడ మీరు అన్లిస్టెడ్ చేసిన వీడియో ఉంటుంది కదా, దాని లింక్ అయితే ఇక్కడ పేస్ట్ చేయాలి. పబ్లిక్ చేయొద్దు, ఏదైతే గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఆ వీడియో లింక్ అనేది పేస్ట్ చేయండి, అంతే అన్నమాట. పేస్ట్ చేసేసి సెండ్ చేయండి. సెండ్ చేస్తే మీరు ఈవెంట్లో పార్టిసిపేట్ అయినట్టే అన్నమాట. ఒకవేళ మీరు విన్ అయితే మీకు లాస్ట్లో అనౌన్స్మెంట్ చేస్తారు, మీ పేరుంటే మీకు యూసీ అనేది ఇస్తారు. అండ్ ఈవెంట్ అనేది మనకు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా ఉంటుందో మీకు ఇప్పుడు చూపెడతా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఈవెంట్ అనేది అక్టోబర్ 1కి స్టార్ట్ అయింది అండ్ అక్టోబర్ 8కి మనకి ఇది ఎండ్ అవ్వబోతుంది అన్నమాట. సో ఈవెంట్లో మనకు 3 ప్రైజెస్ అయితే ఉంటాయి, ఫస్ట్, సెకండ్, థర్డ్ అన్నమాట. ఫస్ట్ వచ్చిన వాళ్ళకేమో 100 UC, and second వచ్చిన వాళ్ళకేమో 750 UC, third వచ్చిన వాళ్ళకు 500 UC. So event ఎట్లా అవుతుంది అంటే ఎవరైతే ఫాస్ట్గా మనకు ఆ వావ్ మోడ్ అనేది కంప్లీట్ చేస్తారో సో వాళ్ళు ఫస్ట్ వస్తారన్నమాట. సో అర్థమైంది అనుకుంటా మీకు. సో అందుకనే మిమ్మల్ని ప్రాక్టీస్ చేయమని చెప్పిన. సో ఆ వావ్ మోడ్ ఆడే ముందు ప్రాక్టీస్ చేసి మీరు ఆ రికార్డింగ్ అనేది చేయండి. సో మంచిగా మీకు లక్ ఉంటే మాత్రం మీకు వస్తుంది అన్నమాట యూసీ ఫ్రీ. సో ఇదన్నమాట వీడియో అనేది మీకు అర్థమైంది అనుకుంటాను. సో మన ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఏదైనా కంటెంట్ మనకు సజెషన్ ఇవ్వాలంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.